నమస్కారం, నా పేరు తరణి. DY NEWS కి స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ ఆఫీసులు. vikarabad జిల్లా పరిగి డివిజన్ puduru మండల పరిధిలోని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఆఫీస్ అలాగే మహిళా శక్తి ఆఫీస్ రెండు కలిపి కట్టారు. 2-3 సంవత్సరాలు అవుతున్నా కూడా ఆఫీసును తెరచేవారు లేరు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ ఆఫీసు గురించి ఎన్నోసార్లు కలెక్టర్కు, డిపిఓకు విన్నవించినా వారు మాత్రం పట్టించుకోవటం లేదు. అలాగే శ్రీశక్తి భవనం, వికలాంగుల భవనం, హౌసింగ్ బోర్డు భవనం వీటన్నిటినీ సుమారుగా 10 సంవత్సరాల నుండి తెరవటం లేదు. ఎలాంటి పనులు ఉన్నా మండల ఆఫీసును వదిలి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి సంబంధించిన పనులు అయితే మన్నెగూడకు పోవాలి. అలాగే మహిళా శక్తి, స్త్రీ శక్తి, దివ్యాంగుల హౌసింగ్ బోర్డు ఆఫీసుల గురించి అయితే vikarabad వెళ్ళాలి. ఇక్కడ లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఆఫీసులు ఎందుకు కట్టారు? వాటిని అలాగే మూసి ఉండటం వల్ల ప్రజలు చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇప్పటికైనా పై అధికారులు శ్రద్ధ వహించి వీటిపైన తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్న ప్రజలు.
పరిగి డివిజన్ puduru మండలం పరిధిలోని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ఆ బిల్డింగ్ కట్టిండ్రు. అలాగే మహిళా సంఘాల కానీ రెండింటికి కలిపి కట్టిండ్రు. ఇవి కట్టి కనీసము 15 సంవత్సరాలు అవుతుంది. ఇందులో ఒక్క సంవత్సరం కూడా పని చేయలేరు. ఇక్కడి నుంచి ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం వాళ్ళు మన్నెగూడలో పోయిండ్రు. పోయి అక్కడనే వాళ్ళు పని చేసుకుంటున్నారు. ఇక్కడ ఎన్నోసార్లు నేను ఊరు వాళ్ళు అందరు కలిసి కలెక్టర్లకు, ఈ పీడీలకు, వీళ్ళకందరికీ లెటర్లు కూడా ఇచ్చాము, ఈ ఆఫీసు కుల్ల కావాలి అంటని చెప్పి. అయినా వాళ్ళు ఎవ్వరు కూడా స్పందించలేరు. ఇంతవరకు ఈ ఆఫీసు తెరవడం లేదు. దివ్యాంగుల గురించి ఇక్కడ భవనం కట్టిండ్రు. ఒక్కసారి ఇంతవరకు కూడా దీన్ని తెరవడం లేదు. దీన్ని ఎప్పుడు కూడా వాడుకోవడం లేదు. మరి ఏ సమస్య వచ్చినా కానీ కూడా దివ్యాంగులు vikarabad, హైదరాబాదు ఎక్కడో పెద్ద పెద్ద ఆఫీసులకు అక్కడ వెళ్ళవలసి వస్తుంది. ఈ మండల ఆ హెడ్ క్వార్టర్లో కట్టి దీన్ని లాభమేమి? గృహ నిర్మాణం పత్రము అంటే చెప్పి బిల్డింగ్ కట్టిండ్రు.
Incoming call from Tinku.
గృహ నిర్మాణం అని బిల్డింగ్ కట్టిండ్రు. కట్టిన అని ఇంతవరకు ఒక్క అధికారి ఇక్కడ ఉండరు. మొత్తము వాళ్ళు వెళ్ళేది vikarabad, హైదరాబాదు అక్కడనే ఉంటారు. మరి బిల్డింగ్ ఎందుకు ఇన్ని పైసలు పెట్టి కట్టడమేంది? మరి వీళ్ళు ఈ సమస్యలు తీర్చకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పోతున్నారు. ఇప్పుడు కొన్ని ఇండ్లు మంజూరు చేస్తామంటే ప్రభుత్వం అంటుంది. ఆ ప్రభుత్వము మంజూరు చేసిన ఇండ్లు ఎవరిని అడగాలి పోయి జనాలు? ఎవరికి శాంక్షన్ అయినాయి అని అడగాలి, ఎట్లొచ్చినాయని అడగాలి, ఎన్ని పైసలు వచ్చినాయి, ఏమైంది, ఇవన్నీ ఎవరు అడగాలి, ఎవరిని అడగాలి? మండలి ఎట్టుకోవటం ఎందుకున్నది ఇది? దీనిపైన ఇప్పుడున్న కలెక్టర్ కానీ, పీడీ కానీ, ఎవ్వరు కానీ ప్రతి ఒక్క పై అధికారి తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాను.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.